ప్రభునామంన అందరికీ శుభములు, వందనమన్నాతులండి. ఈరోజు మన వాక్య దాన్ మన వాక్య ధ్యానం వచ్చేసి మనము ఆయన గ్రంథము చదవటం ద్వారా ఆయన ఏమని సెలవిస్తున్నారు, లేదు దాన్ని పక్కకు పెట్టడం ద్వారా ఆయన ఏమని సెలవిస్తున్నారు అన్నది మనము ఒక మాటగా ధ్యానాంశం చేసుకుందామండి. మనము వాక్యములో దేవునిలో వాగ్దానాలను వెతుక్కోవాలి, మనల్ని మనము కరెక్షన్స్ కూడా చేసుకుంటూ ఉండాలి. అంటే ఏమేమి చెయ్యాలి, ఏమేమి చేయకూడదు అన్నది కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. అలాగే ఆయన వాగ్దానాలు వింటూ మనం బలపడుతూ ఉండాలి. అన్నం ఒక్కటే తింటే సరిపోదు కదండి, శక్తి సరిపోదు కదా. కూర కూడా అందులో కలుపుకుంటేనే మనకు అది సరిపడుతుంది. ఆ కారం కూడా మనకు తగిలితే శక్తి వస్తుంది. కాబట్టి మనం అన్నం కూర రెండు కలిపి తింటాము. అలాగే మనము దేవుడిచ్చే హెచ్చరికను రిసీవ్ చేసుకోవాలి. ఆయన ఇచ్చే వాగ్దానాల ద్వారా, ఆయన ఇచ్చే దీవెనల ద్వారా మనం బలపడుతూ కూడా ఉండాలి అని దేవుని పేరట తెలియజేస్తున్నానండి. అయితే హోషియా నాలుగో అధ్యాయము ఆరో వచనంలో ప్రభు కొన్ని మాటలు మాట్లాడుతూ ఆఖరిలో ఈ మాట అంటున్నారనమాట. నీవు నీ దేవుని ధర్మశాస్త్రము మరచితివి గనుక నేనును నీ కుమారులను మరతును. ఏమని అంటున్నారు ఆయన? నీవు నీ దేవుని ధర్మశాస్త్రమును మరచితివి గనుక నేను నీ కుమారులను మరతును అనంటే అది ఆయన ఎలా పోలుస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. నువ్వు నీ దేవుని ధర్మశాస్త్రం అంటే నువ్వు నీ తండ్రిని నీ తండ్రితో మాట్లాడడం. మనం వాక్యం బైబిల్ తెరుస్తున్నామనంటే ఇది ప్రభు మనతో మాట్లాడే మాట అండి. మరి మనం ఎలా మాట్లాడతామనంటే మన ప్రార్థనల ద్వారా. చాలా వరకు చూస్తే ఎవరైనా ప్రార్థనలు ఏమని పెట్టుకుంటారనంటే మాకేమేమి అవసరమో, మాకేమేమి నీడ్స్ అని అదే అదే చెప్తూ ఉంటారు, అదే చేస్తూ ఉంటారు. ఇంకా మాట్లాడితే నువ్వు నాకు ఇచ్చావు నాయన నీకు స్తోత్రం అని, నేను అది తప్పనట్లేదు, కా చేయకూడదు అని అనట్లేదు. కానీ మనము మన తండ్రితో ఎంతసేపటికి నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, అది కావాలి అని అలాగున ఇంకా అడిగే వారముగానే ఉంటామా? మన ప్రేమను, మన స్థితిగతిని ఆయనతో వ్యక్తపరిచే అంతస్తులో మనం ఉండద్దా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి.
ఒక్కసారి ఆలోచన చేసుకోండి, మన తండ్రితో మనము ఎలా ప్రవర్తిస్తున్నాం? డాడీ నాకు అది కావాలి, ఇది కావాలని ఎంతసేపటికి నువ్వు అడిగేదాని అడిగేదానిగానే ఉంటే ఎవరైనా ఏమని అంటారు? నువ్వెంతసేపటికి నీ అవసరాల కోసము, నీ దానికోసము నువ్వు అడుగుతూనే ఉన్నావు, కానీ నన్ను నా బాధ ఎంత మాత్రం నువ్వు పట్టించుకుంటున్నావా అని ఏదో ఒక సమయాన అనిపించకపోదు. అది మన తండ్రి ప్రేమ. అయితే ఆయన బాధ ఏమనంటే నశించిపోతున్న ఆత్మలు, అది వెదకి రక్షించడమే ఆయన బాధ. అయితే మనము కూడా తండ్రి నీ బాధను నేను భరిస్తాను, నేను మోస్తాను అన్నట్లుగా మన జీవితంలో కూడా మనము కూడా మనం చేయగలిగింది మనం చేయాలి. మరి ఒక పాటలో చూస్తే, నీ మ్రాను మోసేదన్ ప్రభు రక్తంబు తుడిచేదన్ అన్నట్టుగా మనము ఆయన ప్రేమను, ఆయన ఆయనను మనం అట్లా ప్రేమిస్తూ ఆ అంతస్తులో ఉన్నామా? లేదు, ఆయన ఒక అడిగే మిషన్, ఒక మనము కావాల్సిన అడిగి తీసుకునే ఒక కిరాణా స్టోర్ లాగా, లేదు జనరల్ స్టోర్ లాగా, లేదు గోల్డ్ షాప్ లాగా అలా ఎంచి నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని ఎంతసేపటికి మనం ఆయన్ని అడిగే వారముగా ఉంటున్నామా? అది కూడా మనము ధ్యానం చేసుకోవాల్సిందే. అయితే ఆయన ఏమని అంటున్నారనంటే వాక్యంలోకి వస్తే, మనము ఆయన అలా ప్రేమించి ఆయన మా మనతో మాట్లాడేది ధర్మశాస్త్రం ద్వారా ఆయన మనతో మాట్లాడతారు. మనం ఆయనతో ఎలా మాట్లాడతామనంటే ప్రార్థన ద్వారా మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే ఆ ప్రార్థన ద్వారా మనలో యాభై కాదు కనీసం డెబ్బై శాతము అవసరాల గురించే ప్రార్థన చేస్తారు. కానీ తండ్రి ప్రేమను పొందుకునేవారుగా, పంచుకునేవారిగా, ప్రేమించేవారిగా ప్రార్థన చేసేవారు నాకు తెలిసినంత వరకు ఒక థర్టీ పర్సెంట్ ఉంటారండి నాకు తెలిసినంత వరకు. ఎందుకనంటే అది సమాజంలో మనము చూస్తున్న స్థితిగతి అది. అలాగునుంటే ఆయన ఏమని అంటున్నారంటే, నీవు నీ దేవుని ధర్మశాస్త్రము మరిచితివి గనుక నేను నీ కుమారులను మరతును అని అంటే, నువ్వు నాతో మాట్లాడడం మానేసావు. ప్రభు మనతో అంటున్నారు, నువ్వు వాక్యం చదవడం మానేసావు, నాతో మాట్లాడడం మానేసావు, నన్ను మర్చిపోయావు, కనుక నేను నీ కుమారులను మరతును.
మరి మన కుమారులనే కానీ మనల్నే కానీ ఆయన మర్చిపోతే మనకి ఇంకా కాపుదల ఎవరుంటారండి? మనకి ఇంకా కాపు కాపుదల మనకు ఒక తోడు ఎవరు? పైన మా ఓనర్ ఆంటీ అనమాట. బయట షూస్ ఉన్నాయి. షూస్ ఉంటే కొంచెం ఇక్కడ పాములు అవి ఇవి కొంచెం ఎక్కువగా తిరుగుతుంటాయి. అయితే ఆంటీ అన్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి బేటా, ఏమన్నా పాములు అట్లా షూస్లో దూరుతాయి, ఏది జరుగుతుందో మీరు జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా వెళ్ళండి అని అన్నారు. అయితే నేను ఆంటీని ఆంటీతో ఇలాగే అన్నాను, ఆంటీ నా దేవుడు కాపాడువాడు, కునుకడు నిద్రపోడు ఆంటీ, నాకు ఏ ఆపద జరగకుండా ఆయన కునుకడు నిద్రపోడనంటే, అవునా అంతేనా, అలా కాపాడుతాడా అని అంటున్నారు అన్యులు. అలాగున మన విశ్వాస జీవితంలో మనం అలాగున విశ్వాసం కలిగి ఉండాలి. మనల్ని కాపాడేవాడు కునుకడు నిద్రపోడు. అలాంటి దేవుణ్ణి మనం నమ్ముకొని ఉన్నాము. కానీ ఆయనే అంటున్నారు, నువ్వు నా ధర్మశాస్త్రమును మర్చిపోయావు కనుక నేను నీ కుమారులను మరుతును. మరి ఆయన మన కుమారులను మరిస్తే మనము కన్ను మూసుకొని కంటి నిండా నిద్రపోగలమా? ఖచ్చితంగా నిద్రపోలేము. అయితే ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటనంటే, నువ్వు తినడం మర్చిపోవు, తాగడం మర్చిపోవు. వాటర్ తాగడము, నేను అలసిపోయాను, నేను వాటర్ కూడా తాగలేనని పడుకుంటామా? పడుకోము. తిండనంటే నీకున్న శక్తిని బట్టి నువ్వు పడుకోగలుగుతావేమో కానీ దప్పిక తీర్చుకోకుండా పడుకోలేవు. అలాగునే వాక్యము కూడా ఒక నీరు లాంటిది. అలాగునే పగలంతా ప్రయాసపడొచ్చి స్నానం చేయకుండా నిద్రపోతామా? నిద్రపోము. కొన్ని కొన్ని అలవాట్లు కొందరికి ఉంటూ ఉంటాయి. ఆ అలవాట్లను ఎంత కష్టమైనా ఎంత శ్రమ అయినా అది చేసే పడుకుంటారు. మా హస్బెండ్ అయితే కనీసం నైట్ ట్వెల్వ్ వన్ అయినా కూడా స్నానం చేయందే నైట్ పడుకునేటప్పుడు నిద్రపోరు. అది వారికి చిన్నప్పటి నుండి ఉన్న అలవాటు. అలాగునే కొన్ని అలవాట్లకు మనము అలవాటు పడిపోతే మనం అది చేయకుండా మానకుండా నిద్రపోము. అలాగునే వాక్యమును మనము అలవాటుగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనం మనకి ఎంత సమయం ఉన్నా ఏ సమయం ఉన్నా లేకపోయినా మనం వాక్యము చదివే నిద్రపోతాము. ఇది మీకే కాదండి, నాకు నేను కూడా చెప్పుకుంటుంది. ఎందుకంటే చాలా వరకు నేను చదవడానికి ప్రయత్నిస్తాను, కానీ ఈ హెడేక్ వల్ల, సైట్ వల్ల, పిల్లల వల్ల కొన్ని కొన్నిసార్లు నా వల్ల కాదు నాయన, నా చేత కాదు నాయన, నాకు ఇంకా అలసిపోయాను నాయన అని పడుకుంటూ ఉంటాను.
కానీ మనకు అలవాటుగా మారితే, అదొక వ్యసనంలాగా మనం దైవ గ్రంథాన్ని మనం అలవాటు చేసుకుంటే మనం నిద్రపోము. కనీసము జండు బామ్కి కూడా ఎడిక్ట్ అయిపోయే వాళ్ళు ఉన్నారండి. కానీ మనము మన బైబిల్కి ఎడిక్ట్ అవ్వలేకపోతున్నాం. అలా ఎడిక్ట్ అవ్వగలిగితే మన కుటుంబానికి, మన జీవితాలకు, మనం సంపాదించుకున్న ఆస్తులకు కాదండి కంచె, మన జీవితాలకు అసలైన కంచె వేసుకొని మనము మన జీవితాలను సురక్షితంగాను ఆశీర్వాదకరంగాను మనము సంపాదించుకున్న ఆస్తినే కానీ సొమ్మునే కానీ దొంగల పాలు కాకుండా మనము కాపాడుకునే వారముగా ఉంటాము, భద్రము చేసుకునే వారముగా ఉంటాము. ఎక్కువ టైం తీసుకొని ఉంటే క్షమించండి. మీకు దేవుని వాక్యం అర్థమైనట్లయితే, మీకు సంతోషంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి. విన్న వాక్య వర్తమానము మనందరి వినికిడిలో భద్రపరిచి మనకు అలవాటుగా ఆయన గ్రంథాన్ని అలవాటు చేసుకునే స్థితిని, భాగ్యమును, ధన్యతను తండ్రి అయిన కుమారుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయునుగాక. Amen. Praise the Lord. May God bless you all.